హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మాకు ప్రత్యేకమైన, మాకు చాలా ఇష్టమైన స్పెషల్ మా పద్ధతిలో తెలగపిండిని ఏ విధంగా వండుతారో చూపించబోతున్నానండి. తెలగపిండిలో పచ్చి రొయ్యలు వేసుకుంటాము, అలాగే ఎండు రొయ్యలు, పప్పు వేసుకుంటాము, మునగాకు కూడా వేసుకుని వండుకుంటాము. అదేవిధంగా ఇలా కూడా వండుకుంటాము. తెలగపిండిలో చేపలు వేసి వండడం చాలా మందికి తెలియదు కదా. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏ విధంగా వండుతున్నాను అనేది లాస్ట్ వరకు చూసేయండి. అలాగే చిన్నపిల్లలు ఫిష్ తినడానికి చాలా ఇష్టపడరు. ఇలా తెలగపిండిలో వేసి వండితే చాలా ఇష్టంగా తినేస్తారండి. తెలగపిండి అంటే తెలుసు కదా, నువ్వులు ఆడించిన తర్వాత ఏదైతే వస్తుందో పిప్పి లాంటిది, దాన్నే తెలగపిండి అంటారు కదా. చాలా మందికి తెలియదు. అయితే అది చాలా బలము, ఆరోగ్యానికి మంచిది. ఈ రెండింటి కాంబినేషన్ తోటి ఈ ఫిష్ని పిల్లలకి చాలా ఈజీగా తినిపించవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నీచి వాసన అంటే ఏమి రాదండి అసలు. అయితే నేను ఇక్కడ పుల్లటి మజ్జిగతోటి ఫిష్ని నీట్గా కడిగేసుకున్నాను. పుల్లటి మజ్జిగతోటి కడుక్కుంటే చేపలు నీసు వాసన రాదు. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని స్లైసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకున్నాను. తర్వాత కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక రెండు వరకు తీసుకున్నాను. రెండు మూడు వరకు వేసుకోవచ్చు. ఈ కర్రీలో ఉల్లిపాయ ఎక్కువ, వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ అయితే అసలు వేసుకోరండి చాలామంది. తర్వాత పచ్చిమిర్చిని ఒక నాలుగు చీలిక, రెండు చీలికల కింద తీసేసుకుని ఒక పది వరకు వేసుకోవాలి. అలాగే కారము వేసుకుంటున్నాను. పచ్చి కారమైనా మన ఇంట్లో పట్టించుకున్న కారమైనా, ఇది ఇంట్లో పట్టించుకున్న కారం అండి. దీంట్లో పసుపు కూడా కలిసి ఉంటుంది. తర్వాత ఉప్పును వేసేసుకుని ఒకసారి కారం ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకుంటున్నాను చేత్తోటి. ఇలా చేత్తో కలుపుకుంటూనే చేపల కూర తయారు చేసినప్పుడు కారము మసాలాలు ఏవైనా సరే బాగా పడతాయండి. ఈ చేప ముక్కల్లోకి ఇప్పుడు ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ మరిగేంత వరకు ఉడికించుకోవాలండి చేప ముక్కల్ని. స్టవ్ మీద ఈ చేప ముక్కల్ని పెట్టేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి. ఈ చేపలు ఉడికేంతలోపు ఇక్కడ ఒక నాలుగు వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే కల్లుప్పు కూడా తీసుకున్నాను. కల్లుప్పుని వాటర్లో వేసేసి ఈ ప ఈ ఎండుమిర్చిని నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా నానబెట్టేసుకొని వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుని తెలగపిండితో తింటే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయలు నానేలోపు ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన ఈ చేపల్ని వేరొక గిన్నెలోకి తీసేసుకొని ముళ్ళు తీసేసుకోవాలండి. చాలామంది ఫస్ట్ చేపలను ఉడికించేసుకున్న తర్వాత ముళ్ళు తీసేసి అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తారు. నీటిలో చేపలు ఉడికించుకునేటప్పుడు టేస్ట్ అంతా కూడా వాటర్లో ఉండిపోతుందండి. నేను ఎప్పుడు ఈ విధంగానే వండుతానండి.
అయితే నేను ఇక్కడ ముళ్ళు తీసేసుకుంటున్నాను. ప్రతి చిన్న ముళ్ళు కూడా లేకుండా తీసుకోవాలి. కొరమేనులు అయితే తక్కువ ముళ్ళు ఉంటాయని ఇలా ఎక్కువగా కొరమేనుని ఎక్కువగా తెలగపిండిలో వేసి వండుతాను. మా పిల్లలకైతే అసలు ఇందులో ఫిష్ వేసానని కూడా తెలీదు. నేను ఇక్కడ ముళ్ళుని తీసేస్తున్నాను సెపరేట్గా. ఇలా తీసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మొత్తం ముళ్ళులన్నీ కూడా సెపరేట్గా చూడండి, చాలా వరకు ముళ్ళులు తీసేసాను. ఇప్పుడు ఈ మీట్ని ఇప్పుడు నేను ఇందాక మరిగించుకున్న వాటర్లోనే వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని ఒకసారి బాగా మరిగించేసుకోవాలి. బాగా మరిగించేసుకున్న తర్వాత ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు నేను గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్న నువ్వుల పిండిని ఇందులో యాడ్ చేస్తున్నాను. తెల్లగి పిండి సువాసనతో ఉంటేనే కూర టేస్టీగా ఉంటుంది. అదే మిల్లుల దగ్గర ఎక్కువగా ఫ్రెష్గా దొరుకుతుందండి తెలగిపిండి, అదైతేనే బాగుంటుంది. నేను తెలగి పిండిని ఇప్పుడు ఒకసారి వేసేస్తున్నాను. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా సమానంగా మొత్తం అంతా ఈవెన్గా తడి తగిలేంత వరకు మొత్తం గరిటెతోటి సరి చేసుకొని అప్పుడు నేను మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా వాటర్ లేకుండా ఎగిరించేసుకున్న తర్వాత అప్పుడు గరిటె పెట్టి కలుపుతున్నాను. ఈ విధంగా కలపడం వల్ల ఏంటంటే కొంచెం లూజ్ అయినా కూడా టేస్ట్ మారదు. మరీ లూజ్గా మనం ప్రిపేర్ చేసుకుంటే తెలగపిండి టేస్ట్ అంతా మారిపోతుందండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని ఉడకకుండా దించకూడదు. ఈ విధంగా కలపకుండా కొంచెం ఆవిరి మీద మగ్గిస్తే బాగుంటుంది. తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని చేప ముక్కలు అలాగే తెలగపిండి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకుని ఫైనల్గా ఉప్పు చూసేసుకుని ఆల్రెడీ నేను పోపు వేసేసుకుని ఉంచుకున్నానండి. వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచుకున్నవి, ఇంకో ఇంకొక రెండు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల్ని తాలింపు వేసేసుకుని జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఉంచుకున్నాను. ఈ తాలింపులో ఈ తెలగపిండి వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా పచ్చి వేరుశనగ నూనె కానీ పప్పు నూనె ఉంటుంది కదండి, అది కాయకుండా ఓన్లీ పచ్చిదే ఒక రెండు స్పూన్ల దాకా వేసేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. ఇలా పైన వేసేసుకొని అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలా పచ్చి నూనె వేసుకుంటేనే ఈ కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నువ్వుల నూనె కాకపోయినా వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. వేరుశనగ నూనె అయితే ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని సెపరేట్గా తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉంచేసాను. వెంటనే మేము భోజనం చేసేసి ఫలమైతే తీసేసుకోవచ్చు. అదే కొంతసేపు లేట్ అవుతుందంటే ఈ మిరపకాయలు మెత్తబడిపోతాయి కాబట్టి వేరేగా తీసేసుకోవాలి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందండి?